కేంద్రంలో బిజెపి ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణను నిలుపుదల చేయాలని All India Muslim Personal Law Board secretary Umrain Mahfooz Rahmani అన్నారు. ఆదివారం ఉదయం పొన్నూరు రోడ్లోని సమా ఫంక్షన్ హాల్లో కన్వెన్షన్ హాల్లో ముస్లిం సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమకు 1991 వక్ఫ్ చట్టం కొనసాగించాలని తెలిపారు. దేశవ్యాప్తంగా వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వక్ఫ్ యాక్ట్ సవరణపై కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనపై తమ అభ్యంతరాలు తెలిపారు. కేంద్రం తీసుకొచ్చిన ఈ ప్రతిపాదన వల్ల వక్ఫ్ బోర్డు నిర్వీర్యం అవుతుందని, ఈ చర్య ముస్లిం వర్గ హక్కుల మనోభావాలు దెబ్బతీస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా మజ్లిసుల్ ఉలమా అధ్యక్షులు ముఫ్తీ బాసిత్, ముఫ్తీ ముజాహిద్, ఇంకా ముఫ్తీ అబ్దుల్ ఖవీ రషాదీ, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
कहीं न कहीं अपने लिए गुंजाइश पैदा करती है। मिसाल के तौर पर ये जो 1991 का कानून है, जो इबादत गाहों के तहफ़्फ़ुज़ का है, ये कानून अपनी जगह है कि 1947 में जो जगह जिस मसरफ में थी, उसकी वही हैसियत बाकी रखी जाएगी, लेकिन।